మార్చ్ పదిహేను పదహారు తేదీల్లో జరగనున్న NATS Dallas Telugu వేడుకకు సర్వం సిద్ధమైంది. తెలుగు వేడుకలను పురస్కరించుకొని పికిల్ బాల్ టోర్నమెంట్ డాలస్లో నిర్వహించారు. ఈ గేమ్కి విశేష స్పందన వచ్చిందని నిర్వాహకులు తెలిపారు. మొత్తం ఇరవై ఎనిమిది టీమ్స్ పాల్గొని వేడుకల ఉత్సాహం నింపారు.
తెలుగు వేడుకల్లో భాగంగా NATS ఆధ్వర్యంలో ఇక్కడ పికిల్ బాల్ టోర్నమెంట్ జరుగుతున్నాయి. దాదాపు వందలాది మంది ప్లేయర్స్ వచ్చేసి ఇక్కడ ఈ యొక్క టోర్నమెంట్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనతో పాటు కొంతమంది ప్లేయర్స్ ఉన్నారు. మీ మాటలో చెప్పండి, పికిల్ బాల్ మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఒక ఆరు నెలల ముందల నుంచి ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసామండి. NATS వాళ్ళు ఈ కాంపిటీషన్ స్టార్ట్ చేసిన తర్వాత వేరే వేరే సిటీస్ నుంచి అందరం కలిసి వచ్చి కంపీట్ చేయటం, ఉమ్మడిగా కలవటం, కమ్యూనిటీని గ్యాదర్ చేయడం వల్ల it's way we're having fun connecting as well as playing.
మనతో పాటు యశ్వంత్ ఉన్నారు.
ఇంతమంది తెలుగు వారు కలవడం చాలా ఆనందంగా ఉంది. మెయిన్ గా ఈ ఆటల పోటీలు ఇలాంటివి మనందరినీ కలుపుతాయి. మరి ముఖ్యంగా NATS వాళ్ళు వాళ్ళ ట్యాగ్ లైనే చూడండి, భాషే రమ్యం సేవే మార్గం. You know it encourages మనందరినీ you know participate చేసి మంచిగా ఇంకా మనందరం కలవడము. It's great అండి. ఎస్పెషల్లీ the organisers చాలా మంచి జాబ్ చేశారు. పీరియాడిక్ అప్డేట్స్ ఇస్తున్నారు, జూమ్ కాల్స్ పెట్టి, you know everything is transparent.
మనతో పాటు రవి చిట్టూరి గారు ఉన్నారు. మీ మాటలు చెప్పండి, ఇప్పటివరకు ఎన్ని టీమ్స్ వచ్చాయి?
ఇక్కడ ట్వంటీ ఎయిట్ టీమ్స్ వచ్చినాయండి పార్టిసిపేట్ చేసి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది పికిల్ బాల్ అనేది fastest growing sport in U S A. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనం ఒక వన్ ఇయర్ బ్యాక్ ఉమెన్స్ కి చేసాము, ఈసారి మెన్స్ కి చేస్తే చాలా huge response and everyone is very happy.
మనతో పాటు NATS స్పోర్ట్స్ కోఆర్డినేటర్ ఉన్నారు గౌతమ్ గారు. ఈ పికిల్ బాల్ అనే ఐడియా ఎలా వచ్చింది మీకు?
పికిల్ బాల్ మేము ఆడుతూ ఉంటామండి. సో ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉంటారో కనుక్కుందామని ఊరికే ఆర్గనైజ్ చేద్దామని అనుకుంటే we were thrilled with the number of people that are playing.
మనతో పాటు రాజేంద్ర గారు ఉన్నారు, తెలుగు వేడుకలకి కన్వీనర్ గా వ్యవహరిస్తున్నారు.
TV nine ప్రేక్షకులకి ముందుగా నా నమస్కారాలు. యా గత పదిహేను సంవత్సరాల నుంచి Dallas నగరంలో రకరకాల ఆటలు, స్పోర్ట్స్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇప్పుడు యుఎస్ లో పికిల్ బాల్ అనేది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్పోర్ట్. ఇది మన కమ్యూనిటీని కూడా ఇది ఒక పికిల్ బాల్ కమ్యూనిటీ ఒకటి బిల్డ్ చేయాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఉమెన్స్ పెట్టాము. ఈ సంవత్సరం like men's category plus open category చేసే సంవత్సరం పార్టిసిపేషన్ చాలా బాగుంది.
మనతో పాటు రవి తాండ్ర గారు ఉన్నారు, తెలుగు వేడుకలకి సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు.
TV nine ప్రేక్షకులకి నమస్కారం అండి. మేము గత మూడు నెలలుగా వంద మంది వాలంటీర్లు కంటిన్యూస్గా పనిచేస్తున్నారండి. మేమంతా కూడా ఒక పదిహేను టీమ్స్ కింద ఏర్పడి రకరకాల ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాము.
సో ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇక్కడ మేము pickle ball and badminton tournament జరుపుతున్నామండి NATS DTV Telugu వేడుకలు భాగంగా. మాకు ఆల్మోస్ట్ పికిల్ బాల్ అండ్ బ్యాడ్మింటన్ కలిపి ఆల్మోస్ట్ థర్టీ టీమ్స్ దాకా వచ్చినాయి అండి ఇక్కడ. ప్రెటీ మచ్ మాకు ఒక సెవెంటీ ఎయిటీ ప్లేయర్స్ ఇక్కడ రిజిస్టర్ అయ్యారు ఇవాళ.
మనతో పాటు NATS అధ్యక్షులు బాపు నూతి గారు ఉన్నారు. బాపు గారు,
ముందుగా టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. సో ఈరోజు మన NATS Dallas Telugu వేడుకలలో భాగంగా ఒక రకంగా క్రీడలు రకరకాల క్రీడల్లో జరుగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఆ, మనము అనేక Dallas చాప్టర్ ముఖ్యంగా అనేక క్రీడలు నిర్వహించింది. ఈ రోజు ముఖ్యంగా పికిల్ బాల్ మొట్టమొదటిగా మనము ఆ, దాన్ని కూడా మన కమ్యూనిటీకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో మీరు చూస్తే ఎంటైర్ టీము ఇది ఒక క్రీడా వేడుకల్లాగా ఉంది. మన Dallas Telugu వేడుకలని మనము అందరము మన తెలుగు వారు అందరూ కలిసి మన ఫ్యామిలీలందరితో ఒక కుటుంబ సమేతంగా తెలుగు కుటుంబాలన్నీ కలిపి చేయాలని ఇదితో ఉన్నాము.
Thank you very much Bapu గారు. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.